నేను కాలేజ్ కోను, నేను ఎగ్జామ్ రాయద్దు. నాకు డిగ్రీలో కూడా బలవంతం చేస్తున్నారు. నాకు చదే రాదు, కాలేజ్కి పొమ్మంటున్నారు ఏంది మీరు? చిన్న అబ్బాయి చదవద్దు ఏమద్దు, చిన్నప్పుడే మంచిగా చదువుకుంటే అయిపోతుండే.
Our patience is waning, is this entertaining?
అరే మామ, మీ పిల్ల మీ ఇంటి వెనక నుంచి పోతుందిరా, తొందర రారా.
सताए ना देखूं तुझको चैन आता है साहिबा, तेरा ही ख्याल।
అరే మామ, పిల్ల నన్ను చూసి నవ్విందిరా, పడిపోయిందిరా. ఎస్.
రే, అది చూసి నవ్వింది నిన్ను చూసి కాదురా, కింద చూడు ఒకసారి.
కాకా, నన్ను కరెక్ట్ టైంకి ఆదుకున్నావురా. నువ్వు ఆదుకోకపోయింటే నా బతుకు బస్ స్టాండ్ అయిపోతుండేమో. Thank you so much.
అరే దాంట్లో ఏముందిరా, మనం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినాం రా భయ్, ఆ మాత్రం హెల్ప్ చేయకపోతే ఎట్లానే నీకు?
అరే కాకా, నేనంటే నీకు ఎంత ఇష్టం రా నీకు నేను?
రే, మా అమ్మ నాన్న తర్వాత, సతీష్ గారు మన దోస్త్ తర్వాత, నా గర్ల్ ఫ్రెండ్ తర్వాత నువ్వేమమ్మా నా గుండెరా నువ్వు.
అరే మామ, బండి ఆగిపోయిందిరా, కొంచెం నూకురా. ఆ సతీష్ గారితోనే రారా నువ్వు.